విశాఖ జిల్లా సింహాద్రి అప్పన్నస్వామి చందనోత్సవంలో స్వామివారి నిజరూపాన్ని దర్శించుకునేందుకు వెళ్లిన భక్తులపై గోడ కూలి ఏడుగురు మృతి చెందిన ఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ, నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ వెంకటేశ్వరరావులతో కమిటీ ఏర్పాటు చేసింది. డెబ్బై రెండు గంటల్లో ప్రాథమిక నివేదిక ఇవ్వాలని కమిటీని సీఎం చంద్రబాబు ఆదేశించారు. సింహాచలం ఘటనపై ఉండవల్లి నివాసంలో డీజీపీ ఉన్నతాధికారులతో సమీక్షించిన సీఎం బాధితులకు అందుతున్న సాయంపై ఆరా తీశారు. గత అర్ధరాత్రి సింహాచలంలో భారీ వర్షం కురవగా సింహగిరి బస్టాండ్ నుంచి ఎగువకు వెళ్లే మార్గంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద మూడు వందల రూపాయల టికెట్ క్యూలైన్పై సిమెంట్ గోడ కూలింది. ఘటనా స్థలిలోనే ఏడుగురు మరణించారు, మరికొందరు గాయపడ్డారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ పోలీసులు వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారికి గాయపడిన వారిని విశాఖ కేజీహెచ్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. మంత్రులు అనిత, కొండపల్లి శ్రీనివాస్, విశాఖ కలెక్టర్, నగర పోలీస్ కమిషనర్ స్వయంగా సహాయక చర్యలను పర్యవేక్షించారు. మరోవైపు సింహాచలం ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.